నమస్తే అండి, నా పేరు వెంకటరమణారెడ్డి. నేను మూలికా వైద్య నిపుణుని. నేను ఒక రెమెడీ చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నేలవేము, దాన్ని భూనిమ్మ కిరాతిక్త. ఇది మనకు చాలా చాలా ప్రశస్తమైన మూలిక. ఈ నేలవేము అనేది మనము పాము కాటు కూడా ఉపయోగించుకోవచ్చు. నేలవేము కషాయం తీసుకొని త్రాగడం వల్ల విషాహారం అవుతుంది, జీవుడు బ్రతుకుతాడు. దీనివల్ల అంత గొప్పతనం ఉంది. తర్వాత వచ్చేసి ఇది ఈ కషాయం, ఈ నేలవేము కషాయము తాగుతున్న వల్ల మలేరియా జ్వరాలు, అన్ని వైరస్లను, అదే ఇంకా డెంగ్యూ జ్వరం కానీ, ఇంకా సన్నిపాత జ్వరం కానీ, టైఫాయిడ్ కానీ, మిగతా 18 రకాల జ్వరాల మీద పనిచేస్తుంది ఇది. తర్వాత వచ్చేసి ఈ నేలవేము లివర్ మీద బాగా పనిచేస్తుంది. లివర్ మీద బాగా పనిచేస్తుంది. జాండీస్ కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ నేలవేము ఉపయోగాలు తెలిస్తే చాలామందికి మనకు ఈ అందుబాటులో ఉన్న మొక్క మనకు ఎక్కడైనా కొండసాల్పులో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. మీరు దయచేసి ఎవరైనా తెచ్చుకొని దీని కషాయం కాసుకొని తాగవచ్చునండి. మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మన రక్తంలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేస్తుంది ఈ మెడిసిన్ వాడడంలో. తర్వాత మోకాళ్ళ నొప్పులు, చికెన్ గున్యా నొప్పులకి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ మూలికని తీసుకొని, ఈ మూలికని తీసుకోవాలి. ఈ నేలవేము తీసుకున్న తర్వాత మొత్తం కచ్చాబచ్చా దంచ మెత్తగా చేయాలి. కచ్చాబచ్చా దంచి మనం ఒక పావు లీటర్ నీళ్ళు పోసి దీంట్లో ఒక 2 గ్రాములు మన ఈ నేలవేము వేసి పౌడర్ వేస్తే మనం ఒక 10 నిమిషాలు, అంటే పావు లీటర్ కంటే దాదాపు ఒక గ్లాసు నీళ్ళు మిగిలేటట్లా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఏమన్నా చేదు ఉంటుంది ఇది కాబట్టి దాంట్లో కొంచెం చక్కెర కానీ కలకండ కానీ వేసుకొని తింటూ ఉంటే మంచి మంచి ఆ తీపి అనేది మనకు ఆ చేదు అనేది కనపడదు. ఇట్లా ఉదయం రాత్రి అట్లా ఒక 10 రోజులు తాగినామంటే మనకి ఎలాంటి జ్వరం ఉన్నా తగ్గిపోతుంది.